ఒకప్పుడు పూరీ నగరాన్ని బాణదేవుడు అనే ధర్మపరాయణ రాజు పాలించేవాడు. ఆ రాజు తన ప్రజలను రాజ్యంలోని వారిగా కాక తన కన్న బిడ్డలుగా చూసుకునేవాడు. ప్రజల సుఖమే తన సుఖంగా, ప్రజల బాధే తన బాధగా భావించేవాడు ఆ రాజు. అటువంటి పూరీ నగరంలో ఒకరోజు భయంకరమైన కరువు సంభవించింది. వర్షాలు పడక పంటలు ఎండిపోయి ప్రజలు ఆహారం లేక తీవ్ర కష్టాలు అనుభవించారు. తన ప్రజల బాధను చూసి రాజు హృదయం కరిగిపోయింది. నా ప్రజలు ఎలా కాపాడాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఒక మహర్షి రాజసభకు వచ్చాడు. ఆ ముని రాజుని ఉద్దేశించి ఇలా చెప్పాడు. రాజా, నదీ తీరంలో మహాయజ్ఞం నిర్వహించాలి. అది దేవతలను ప్రసన్నులను చేస్తుంది. రాజు వెంటనే ఆ మాటను స్వీకరించాడు. తన కుటుంబంతో పూజారులతో కలిసి నదీ తీరానికి వెళ్లి విధి విధానాలతో యజ్ఞం నిర్వహించాడు. యజ్ఞం సంపూర్ణంగా ముగిసిన వెంటనే ఆకాశం నుంచి ఒక ఆకాశవాణి వినిపించింది. రాజా, నీ రాజ్యంలో మళ్లీ వర్షాలు కురవాలంటే నీకు ఉన్న 18 మంది పిల్లలను యజ్ఞబలిగా సమర్పించాలి. ఆ మాటలు విన్న రాజు హృదయం చీలిపోయింది. కాని ప్రజల శ్రేయస్సు కోసం తన స్వంత దుఃఖాన్ని దాచుకుని దైవ ఆజ్ఞను శిరసావహించాడు. భారీ వేదనతో తన 18 మంది పిల్లలను యజ్ఞానికి సమర్పించాడు. అదే క్షణంలో ఆకాశం మేఘాలతో నిండిపోయి ముసురు వర్షాలు కురిశాయి. పూరీ భూమి తడిసిపోయింది. ప్రజల కళ్లలో ఆనందం మెరిసింది. అంతటితో ఆ లీలా ముగియలేదు. దేవుని అనుగ్రహంతో ఆ 18 మంది పిల్లలు మళ్లీ జీవంతో తిరిగి వచ్చారు. ఈ అద్భుత దైవలీలకు స్మారకంగా ఆ ఘటన జరిగిన ప్రదేశాన్ని ఆటరణాల అని పిలవడం ప్రారంభించారు.